ముందుగా అందరికీ క్లారిటీ ఇస్తున్నాను. ఈ స్టోరీ ఓన్లీ యూట్యూబ్ కోసమే రాశాను కానీ ప్రతిలిపిలో అయితే పోస్ట్ చేయలేదు ఇంతవరకు. అసలు రెస్పాండ్ ఎలా ఉండిద్దో చూద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. ఓన్లీ యూట్యూబ్లోనే ఉంటుంది, ప్రతిలిపిలో అసలు ఇంతవరకు రాయలేదు. ఓకే, మినీ స్టోరీస్లా రాద్దాం అనుకున్నాను, బట్ మీరు వద్దన్నారు కాబట్టి నేను మళ్ళీ నార్మల్ స్టోరీస్ లాగే ఇస్తున్నాను. ఓకే, ఇది కూడా కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. ఇది ఓన్లీ ఏంటంటే యూట్యూబ్ కోసమే, యూట్యూబ్లో అప్లోడ్ చేయడం కోసమే రాశాను. ప్రతిలిపిలో పోస్ట్ చేయలేదు ఇంతవరకు నేను అసలు. ఓకే, దరిచేరవా ప్రాణమా పార్ట్ వన్. అశ్శు అశ్శు లేవవే అని తనని కుదిపేస్తున్న తన ఫ్రెండ్ రవళిని తిట్టుకుంటూ, ఏంటే పొద్దున్నే నీ కర్ణ కఠోరమైన గొంతుకి ఇంత పని చెప్తావు అని విసుక్కుంటూ లేచి కూర్చుంటుంది అశ్విజ. ఏమైందని ఇంత కూల్గా అడుగుతావేంటే, నీ ప్రేమ కోసం తపించే వీరుడు శూరుడు కల్లోకి వచ్చి కలకలం రేపడం రోజూ కామన్ కదా, అందుకే నీ కలవరింతలకి గోలకి నీ కలనే డిస్టర్బ్ చేశాను అని కూల్గా చెప్తుంది రవళి. నీకు నేనన్నా నా ప్రేమికుడన్నా లోకు అయిపోయాం, నేను వర్కౌట్ చేస్తున్నాను ప్యా అని టవల్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది అశ్వి. దీని పిచ్చి కలలతో మమ్మల్ని రోజు చంపుతుందని తిట్టుకుని రవళి ఆఫీస్కి స్టార్ట్ అవుతుంది. బాత్రూంలోకి వెళ్ళిన అశ్వి గ్రీకు వీరుడు, నా రాకుమారుడు, కళ్ళల్లోని ఇంకా ఉన్నాడు, ఫిల్మ్ స్టారుడు, క్రికెట్ వీరుడు, కన్ను కొట్టి చూస్తే కుర్రాడు, డ్రీమ్ బాయ్ డ్రీమ్ బాయ్ అంటూ తైతక్కలాడుతూ పళ్ళు ఒళ్ళు తోమి బయటకు వచ్చి తన డ్రెస్సెస్ ఉన్న కబోర్డ్ ఓపెన్ చేస్తుంది. ఇది బాలేదు, ఇది యావరేజ్, ఇది కలర్ తేడా, ఇది ఫిట్టింగ్ సెట్ అవ్వలేదు, ఇది టూ షార్ట్, ఇది టూ లాంగ్ అని తనకి ఉన్న అర డజన్ డ్రెస్సుల్లో వెతికి వెతికి మరీ ఒక ఐదు వందల రూపాయల డ్రెస్ తీసి వావ్ అనుకుని అదే వేసుకుని చలర చలర చల్ చలర చలర చల్ చలర చల చల్ చల్ అని పాట పాడుకుంటూ రోడ్ మీద రోడ్డు మీదకి ఎంట్రీ ఇస్తుంది. చేసేది సాఫ్ట్వేర్ ఉద్యోగం, పైసలన్నీ అప్పుల వాళ్ళకి దారాదత్తం చేయడం ఏంటో ఈ కర్మ అని సాడ్ ఫేస్ బయటకు కనిపించకుండా కష్టపడి బస్ స్టాప్ వరకు వెళ్తుంది. బస్ ఎక్కడం ఒక ఎత్తు, ట్రావెలింగ్ మొత్తం నిల్చోవడం ఇంకో ఎత్తు, ఎవడో ఒకడు రాంగ్గా టచ్ చేయడం మరో ఎత్తు. ఇవన్నీ దాటుకుని ఆర్కే ఇండస్ట్రీస్ దగ్గరికి చేరుకోవడం ఒక సాహసమనే చెప్పాలి. కానీ ఆ సాహసాన్ని డైలీ చేయాలి అంటే నాలాంటి గుండె ధైర్యం ఉన్న వాళ్ళకే సాధ్యం అని తనను తానే ఒక వంద సార్లు మోటివేట్ చేసుకుని లోపలికి వెళ్తుంది. ఆఫీస్ అంతా హడావుడిగా ఉండడంతో విషయం ఏంటో అనుకుని తన ప్లేస్లో కూర్చొని పక్కనే ఉన్న కొలీగ్ని అడుగుతుంది. నీకు తెలీదా అశ్వి, మన చైర్మన్ సార్ వాళ్ళ అబ్బాయి పెళ్లి ఫిక్స్ అయింది. అందరికీ ఇన్విటేషన్తో పాటు బోనస్ కూడా అనౌన్స్ చేశారు. ఓ నైస్ అని పైకి అనుకుని లోపల మాత్రం అబ్బా సాయిరామ్, వన్ మంత్ శాలరీ బోనస్ అంటే ఫిఫ్టీ థౌజండ్ వస్తాయి. ఎలా అయినా సెకండ్ హ్యాండ్ స్కూటీ కొనుక్కోవాలి. రోజు ఆ బస్సులో గోకుళ్ళకి నా మీద నాకే చిరాకు పుడుతుంది. ఎప్పుడు ఎంచక్కా సోలోగా ఆఫీస్కి వెళ్ళొచ్చు అని పూరిలా పొంగిపోతుంది అశ్వి. చైర్మన్కి మనసులోనే thanks చెప్పుకొని వర్క్ స్టార్ట్ చేస్తుంది. ఆ రోజంతా హుషారుగా స్టార్ట్ చేసి డే ఎండింగ్కి నీరసంగా కంప్లీట్ చేస్తుంది. తనుంటున్న పీజీకి వచ్చేసరికి ఎనర్జీ మొత్తం డ్రైన్ అవ్వడంతో స్నాక్స్ తినేంత లగ్జరీ లేకపోవడంతో డిన్నర్ టైం అవ్వగానే ఆఫ్టర్నూన్ మిగిలిన కూరల్నే డిన్నర్కి పెట్టిన పీజీ ఓనర్ని తిట్టుకుని ఆకలికి ఆగలేక ఆబాగా తినేసి హమ్మయ్య ఆత్మారాముడు శాంతించాడని కొద్దిసేపు రవళితో వాకింగ్ చేసి సైలెంట్గా బెడ్ ఎక్కేస్తుంది. తను కళ్ళు మూసుకోగానే అలసిన శరీరం వెంటనే నిద్రలోకి నెట్టేస్తే డైలీ వచ్చే డ్రీమ్ బాయ్ కలలో ప్రత్యక్షమవుతాడు. ఫేస్ ఒక్కటే కనిపించదు, మిగతా బాడీ అంతా కండలు తిరిగిన దేహంతో పాల అంత తెలుపు, ఆరడుగుల అందగాడు, చుక్కల్లా చంద్రుడు అనేలా ఉన్న వ్యక్తి ప్రతిరోజు కలలో తనని కవ్వించి ఊరించి ఉడికించి కలలోనే కాపురం చేస్తున్నాడు. మధ్యరాత్రి మెలకువ వచ్చిన అశ్వి, ఎవడ్రా నువ్వు పెళ్లి కాకుండా కలల్లో కాపురం పెట్టావు, ఇలా అయితే నాకెంత కష్టంగా ఉంటుందో తెలుసా అని తన కలల రాకుమారుడిని ముద్దుగా తిట్టుకుని మళ్ళీ నిద్రలోకి జారుకుని ఈసారి నాటీ కలలను కంటుంది. ఉదయం రవళి లేపడం కామన్, ఆఫీస్కి పోవడం కామన్, వర్క్లో బిజీ అవ్వడం కామన్. ఆఫీస్ వర్క్ చేసుకుంటున్న అశ్విని ప్యూన్ వచ్చి మేడం మిమ్మల్ని ఎండీ సార్ పిలుస్తున్నారు అని చెప్పగానే వీడి గోల ఎప్పుడు పోతుందో వెధవా అని తిట్టుకుంటూనే అతని క్యాబిన్కి వెళ్తుంది. May I come in sir? Sorry sir అని రావాలి, తప్పుగా టైప్ చేసా. ఓకే కమ్ ఇన్ సార్, పిలిచారంట అని అశ్వి అడగగానే తన చైర్లో నుండి లేచి నీతో ఇంపార్టెంట్ పనులు చాలా ఉన్నాయి, కింద మీద పడైనా అవి కంప్లీట్ చేయాలి అని అదొక రకమైన చూపుతో అంటున్న మధుకర్ వంక అసహ్యంగా చూస్తుంది అశ్వి. నీ చూపులు నన్ను గుచ్చుతున్నాయి అశ్వి. సార్. అదే అదే షార్ప్ లుక్స్ అంటున్నాను. నన్నెందుకు పిలిచారో చెప్తారా? చూడాలని. ఏంటి? అదే నీ వర్క్ చూడాలని. నా క్యాబిన్ బయట సార్, నా వర్క్ చూడాలంటే డెస్క్ దగ్గరికి రండి. అబ్బా అశ్వి, నువ్వు ఇలా హాట్గా మాట్లాడితే ప్రాణం పోయేలా ఉంది. ముసలి ప్రాణం కదా సార్, అసలే షుగర్ కూడా ఉన్నట్టుంది. కాస్త కళ్ళు నోరు కంట్రోల్లో పెట్టుకోండి. కళ్ళకి నచ్చింది కదా అని తినాలని చూస్తే పైకి పోయే అవకాశం ఉంటుంది. ఎవరు ఓల్డ్? నేనా? నో వే, నా బాడీ చాలా ఫిట్గా ఉంటుంది. కావాలంటే. సార్ మీరెందుకు పిలిచారో చెప్పకుండా ఈ సోది నాకెందుకు? ఏంటి సిగ్గే? నేను వెళ్ళిపోమ్మంటారా?
వద్దులే ఈ ఫైల్స్ తీసుకుని చెక్ చెయ్. మిస్టేక్స్ ఎక్కడా ఉండకూడదు. చైర్మన్ సార్ దగ్గరికి పంపించాలి. నేను ఈ వర్క్ చేస్తే నా వర్క్ ఎవరు చేస్తారు? పోనీ నీ పని నేను చూడనా అదే చేయనా? సీఈవో సార్ వచ్చినట్టున్నారు. ఆయన్ని అడగమంటారా? ఎవరి పని ఎవరు చేయాలో వివరంగా చెప్తారు. ఏంటి అశ్వి నువ్వు మరీ టూ మచ్గా మాట్లాడుతున్నావ్? ఒకసారి కూర్చుని మాట్లాడుకుంటే నీ లైఫ్ సెటిల్ అయిపోతుంది కదా. నీ వయసుకి ఇప్పటిదాకా మర్యాద ఇచ్చాను. ఇంకొకసారి నాతో తప్పుగా వాగావంటే అందరి ముందు నీ చెంప పగలగొడతా ముసలి వెధవ అని తిట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆమె మాటలకి నేను ముసలాడినా మగాడిని అని నీకు ఖచ్చితంగా చూపిస్తాను. నువ్వు నా కింద నలిగే రోజు చాలా తొందరలో ఉంది డార్లింగ్ అని నవ్వుకుంటాడు మధుకర్. తన ప్లేస్లో కూర్చున్న అశ్వి చెత్త వెధవ, నా తండ్రి ఏజ్ ఉంటుంది వాడికి, నేను కావాలా? కొంచెం కూడా వావి వరసలు చూడని పంది వెధవ, వీడికి తొందరగా పైల్స్ వచ్చి కూర్చోలేక పడుకోలేక చావాలి, ఇదే నా శాపం అని ఇంకొన్ని తిట్టి వాటర్ బాటిల్ మొత్తం ఖాళీ చేసి హమ్మయ్య అనుకుంటుంది. ఈవినింగ్ వర్క్ వర్క్ అయిపోగానే పీజీకి వెళ్ళిన అశ్వి ఫ్రెష్ అయ్యాక ప్రశాంతంగా బెడ్ ఎక్కే టైంకి తన మొబైల్ రింగ్ అవ్వగానే అన్నోన్ నెంబర్ చూసి ఎవరై ఉంటారు ఈ టైంలో అని లిఫ్ట్ చేసి హలో అంటుంది. అవతల వాళ్ళు చెప్పేది విన్నాక ఫాస్ట్గా పైకి లేచి డ్రెస్ మార్చుకుని రవళి అర్జెంటుగా వెళ్ళాలి రావే అని ఆమెను లాక్కుపోతుంది. ఎక్కడికి అశు ఈ టైంలో అని స్కూటీ డ్రైవ్ చేస్తూ అడుగుతుంది రవళి. ఏడుస్తున్న ఆమెకి మాటలు కూడా రావు. మిర్రర్లో అశ్వి ఏడవడం చూసి ఒసేయ్ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మా అమ్మా. అమ్మకి ఏమైందే? అమ్మకి ఫిట్స్ వచ్చాయంట, హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఓ గాడ్ అవునా, టెన్షన్ పడకు, అమ్మకి ఏం కాదు అని ఫ్రెండ్కి ధైర్యం చెప్తూనే హాస్పిటల్ దగ్గర స్కూటీ ఆపుతుంది రవళి. తల్లి కోసం లోపలికి పరుగులు పెట్టిన అశ్వి ఐసీయూ బయట నిల్చున్న ఇంటి దగ్గర వాళ్ళని చూసి ఏడుస్తూ పరిగెడుతుంది.
బాబాయ్ అమ్మకి ఏమైంది అని ఏడుస్తూ అడుగుతున్న అశ్విని దగ్గరకు తీసుకొని, ఆ రాజేష్ గాడు మనుషులతో వచ్చి పైసల కోసం గొడవ చేశాడు తల్లి. వనజ వాడి అరుపులకి భయపడి ఇదివరకు ఒకసారి వచ్చినట్టు నోట్లో నుండి నురగ కక్కుకుంటూ పడిపోయింది అని బాధగా చెప్తున్న రవి గారి మాటలకి ఇంకొంచెం ఏడుస్తుంది అశ్వి. రవళి వచ్చాక విషయం తెలుసుకుని స్నేహితురాలికి ధైర్యం చెప్పి డాక్టర్స్ బయటికి వచ్చాక ఏం చెప్తారో అని ఎదురు చూస్తూ ఉంటుంది. రెండు గంటల తర్వాత బయటికి వచ్చిన డాక్టర్ పేషెంట్కి పెరాలసిస్ అటాక్ అయింది. కుడి చేయి ఎడమ కాలు ఫ్రీజ్ అయిపోయాయి. నార్మల్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. అలాగే మాట్లాడలేరు కూడా. ప్రాణమైతే కాపాడాం అని ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తారు. తనకంటూ మిగిలిన బంధం తల్లి మాత్రమే. ఇప్పుడు ఆ ఒక్క బంధమే కదిలే స్థితిలో లేదు, మాట్లాడే అవకాశం లేదు అంటే తనొక అనాథగా అయిపోయినట్టు అనిపించి గుండెల్లో బాధని మోస్తూనే. క్యూర్ అయ్యే ఛాన్స్ లేదా డాక్టర్ అని చివరి ఆశగా అడుగుతుంది అశ్వి. ఆవిడలో ఇంప్రూవ్మెంట్ ఉంటే ట్రీట్మెంట్ చేయొచ్చు. ఒకసారి మీరు క్యాబిన్కి రండి, క్లియర్గా మాట్లాడొచ్చు అని డాక్టర్ వెళ్ళిపోతారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చెప్పాను కదా, మినీ స్టోరీస్ లాగా ఏమైనా ఒక thirty minutes sixty minutes stories ఇమ్మంటే చాలామంది అలా వద్దు రెగ్యులర్గానే ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. సో ఇది కూడా అంతే, బట్ ఇది మాత్రం ప్రతిలిపిలో ఉండదు. నేను యూట్యూబ్ కోసం స్పెషల్గా ఒక స్టోరీ అనుకొని రాస్తున్నాను. ఓన్లీ యూట్యూబ్లోనే అప్లోడ్ చేస్తాను. ఇది దీని రెస్పాన్స్ని బట్టి ప్రతిలిపిలో పోస్ట్ చేసుకుందాం అనుకున్నాను. ఎప్పుడు ప్రతిలిపి స్టోరీసే ఇందులో కాదు కదా, ఇందులో పోస్ట్ చేసి సక్సెస్ అయిన స్టోరీస్ కూడా నేను ప్రతిలిపిలో పోస్ట్ చేయాలి అనుకుంటున్నాను. సో చూద్దాం ఎలా ఉంటుందో. మీరు ఒకసారి చదివి ఎలా ఉందో చెప్పండి. Thank you. నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. టాటా.